ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం శ్రీ ashtalakshmi స్తోత్రాన్ని, ఈ స్తోత్రం యొక్క అర్థాన్ని, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ముందుగా స్తోత్రం. సుమనస వందిత సుందరి మాధవి చంద్ర సహోదరి హేమమయే మునిగణ వందిత మోక్షప్రదాయని మంజుల భాషిణి వేదనుతే పంకజవాసిని దేవసుపూజిత సద్గుణవర్షిణి శాంతియుతే జయ జయ హే మధుసూదన కామిని
ఆదిలక్ష్మి సదా పాలయ మాం.
అనగా, ఓ ఆదిలక్ష్మీదేవి, ఎల్లప్పుడూ నన్ను రక్షించమని నిన్ను ప్రార్థిస్తున్నాను. నీవు మాధవుని అందమైన భాగస్వామివి, చంద్రుని సోదరివి, మహర్షులచే పూజింపబడుతూ అందరికీ మోక్షాన్ని ప్రసాదించేదానివి. నీవు మధుర భాషిణివి మరియు వేదాలచే పూజింపబడతావు, కమలంపై నివసిస్తావు, దేవతలు నిన్ను పూజిస్తారు. సద్గుణాలను ప్రసాదించే నీవు ఎల్లప్పుడూ నిర్మలంగా ఉంటావు. మధుసూదనుకి ప్రియమైన నీకు జయము జయము. ఐకలి కల్మషనాశిని కామిని వైదిక రూపిణి వేదమయే క్షీర సముద్భవ మంగళ రూపిణి మంత్రనివాసిని మంత్రనుతే మంగళదాయిని అంబుజవాసిని దేవగణాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని
ధాన్యలక్ష్మి సదా పాలయ మాం.
అనగా, మన ఆహార భాండాగారాన్ని ఎల్లప్పుడూ నింపి ఉంచే ఓ ధాన్యలక్ష్మి, నీవు చెడుని నశింపచేసే కాళీమాతవు, నీవు వేదస్వరూపిణివి, క్షీరసాగరంలో జన్మించితివి. నీవు మంగళకరమైన మంత్రాలలో ఉంటూ వాటిచే పూజింపబడతావు. కమలంలో నివాసం ఉండే నీ పాదముల వద్ద దేవతలు ఆశ్రయం పొందుతారు. మధుసూదనుకి ప్రియమైన నీకు జయము జయము. జయవరవర్షిణి వైష్ణవి భార్గవి మంత్రస్వరూపిణి మంత్రమయే సురగణ పూజిత శీఘ్రఫలప్రద జ్ఞాన వికాసిని శాస్త్రనుతే భవభయహారిణి పాప విమోచని సాధుజనాశ్రిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని
ధైర్యలక్ష్మి సదా పాలయ మాం.
ఓ ధైర్యప్రదాత అయిన ధైర్యలక్ష్మి, నీవు వరాలను మరియు ఫలములను వెంటనే ఇచ్చే దేవతవు. నీవు జ్ఞానాన్ని ప్రసాదిస్తావు. నీవు పాపాలను నిర్మూలించి భయాన్ని తొలగిస్తావు. మహర్షులు నీ పాదములను ఆశ్రయిస్తారు. మధుసూదనుకి ప్రియమైన నీకు జయము జయము. జయ జయ దుర్గతి నాశిని కామిని సర్వఫలప్రద శాస్త్రమయే రథగజతురగ పదాతి సమావృత పరిజనమండిత లోకనుతే హరిహర బ్రహ్మ సుపూజిత సేవిత తాప నివారిణి పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని గజలక్ష్మి రూపేణ పాలయ మాం. ఏనుగులచే పూజింపబడే ఓ గజలక్ష్మి, నీవు కష్టాలను తొలగించి కోరికలను నెరవేరుస్తావు. నీవు రథాలతో, ఏనుగులతో, గుర్రాలతో దళమును కలిగి ఉంటావు. శ్రీహరి, శివుడు, బ్రహ్మ నిన్ను పూజిస్తూ నీ పరాక్రమాన్ని కొనియాడెదరు. నీ పవిత్రమైన పాదాలు అన్ని పాపాలను నశింపచేయును. మధుసూదనుకి ప్రియమైన ఓ లక్ష్మి, నీకు జయము జయము. ఐఖగవాహిని మోహిని చక్రిణి రాగవివర్ధిని జ్ఞానమయే గుణగణవారధి లోకహితైషిణి సప్తస్వరభూషిత గాననుతే సకల సురాసుర దేవమునీశ్వర మానవ వందిత పాదయుతే జయ జయ హే మధుసూదన కామిని
సంతానలక్ష్మీ సదా పాలయ మాం.
సంతానాన్ని ప్రసాదించే ఓ సంతానలక్ష్మి, ప్రేమను పంచే నీవు జ్ఞానస్వరూపిణివి. నీవు సద్గుణస్వరూపిణివి. శ్రేయస్సును అందరికీ ప్రసాదిస్తావు. సప్తస్వరాలతో అలంకరింపబడిన పాటలతో నిన్ను ప్రశంసిస్తారు. సర్వదేవతలు, మహర్షులు, రాక్షసులు మరియు మానవులు నీ పాదాల వద్ద ఆశ్రయం పొందుతారు. మధుసూదనుకి ప్రియమైన నీకు జయము జయము. జయకమలాసిని సద్గతిదాయిని జ్ఞాన వికాసిని గానమయే అనుదినమర్చిత కుంకుమధూసర భూషితవాసిత వాద్యనుతే కనకధరాస్తుతి వైభవవందిత శంకరదేశిక మాన్యపదే జయ జయ హే మధుసూదన కామిని
విజయలక్ష్మి సదా పాలయ మాం.
విజయాన్ని ప్రసాదించే ఓ విజయలక్ష్మి, కమలములో కూర్చొని అందరికీ శ్రేయస్సును ప్రసాదిస్తావు. నీవు ప్రేమను కురిపించి జ్ఞానాన్ని పెంచుతావు. నీవు పూజింపబడినప్పుడు కుంకుమతో నిండి ఉంటావు. వాయిద్యాలతో నీవు ప్రశంసించబడతావు. కనకధారాస్తుతి ద్వారా నీ కీర్తిని పఠించిన శంకరాచార్యులు నీ పాదములకు సాష్టాంగ నమస్కారం చేయును. మధుసూదనుకి ప్రియమైన నీకు జయము జయము. ప్రణతసురేశ్వరి భారతి భార్గవి శోక వినాశిని రత్నమయే మణిమయ భూషిత కర్ణ విభూషణ శాంతి సమావృత హాస్యముఖే నవనిధిదాయిని కలిమలహారిణి కామిత ఫలప్రద హస్తయుతే జయ జయ హే మధుసూదన కామిని విద్యాలక్ష్మి సదా పాలయ మాం. విద్యను ప్రసాదించే ఓ విద్యాలక్ష్మి, మమ్మల్ని కాపాడు. నీవే భార్గవి, నీవే భారతి. నీవు అందరి దుఃఖాన్ని పోగొడతావు. నీవు వివిధ రకాల రత్నాలతో అలంకరింపబడతావు. నీ చెవికి ఉన్న ఆభరణాలు రత్నాలను పొదిగి ఉన్నాయి. నీ ప్రసన్న వదనం శాంతిని ప్రసాదిస్తుంది. నీవు 9 రకాల సంపదలను ప్రసాదిస్తావు. అన్ని దుష్టశక్తులను నిర్మూలించి అందరి కోరికలు నెరవేరు. మధుసూదనునికి ప్రియమైన నీకు జయము జయము. ధిమి ధిమి ధింధిమి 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 దుందుభినాథ సుపూర్ణమయే ఘుమ ఘుమ ఘుంఘుమ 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 శంఖనినాద సువాద్యనుతే వేద పురాణేతిహాస సుపూజిత వైదిక మార్గ ప్రదర్శయుతే జయ జయ హే మధుసూదన కామిని ధనలక్ష్మి రూపేణ పాలయ మాం. అనగా శ్రేయస్సును ప్రసాదించే ఓ ధనలక్ష్మి, నీవు లయబద్ధమైన ధిమిధిమి ధ్వనిలో ప్రకాశిస్తావు. నీవు శంఖనాదంతో మరియు సంగీత వాయిద్యాలతో పూజింపబడతావు. వేదములచే పురాణాలచే నీవు పూజింపబడతావు. మధుసూదనికి ప్రియమైన నీకు జయము జయము. ఇప్పుడు ఈ మంత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. 8 లక్ష్మీ స్వరూపాలను ప్రశంసించే ఈ ashtalakshmi stotram న్ని ప్రతినిత్యం ఉదయం సాయంత్రం పఠించడం ద్వారా లేదా వినడం ద్వారానే అన్ని కోరికలు నెరవేరును. అన్ని రకాల ఆర్థిక ఇబ్బందులు తొలగును. చేసే పనిలో ఏకాగ్రత లభించి పనులలో విజయం సాధిస్తారు. ఓం శ్రీ మహాలక్ష్మ్యై నమః.